కలయిక ఎలా ఉండబోతుంది అంటారు?
వీళ్ళ కలయికండి ప్రస్తుతానికి ప్రస్తుతానికి చాలా బలంగా ఉంది. ఒక బలమైన డైమండ్ అనుకోండి వాళ్ళిద్దరూ, మనం సూత్తో గుచ్చినంత మాత్రాన పగిలిపోదు. అటువంటి దానికి రోజా గారు ఇటువంటి కాదు కదా, వాళ్ళు మోడీ గారితో చెప్తాం, మేము వాళ్ళతో చెప్తాం, ఆయనే చర్యలు తీసుకుంటాడు, వాళ్ళిద్దరిని నిర్దీయమంటాం. పవన్ కళ్యాణ్ గారి గురించి లేకపోతే చంద్రబాబు నాయుడు గారి గురించి మోడీ గారికి తెలీదా? లేకపోతే ఈవిడ చెప్పాలా? డైరెక్ట్ అపాయింట్మెంట్ ఉన్న వాళ్ళని పక్కనెట్టుకుని అసలు నీకు అపాయింట్మెంట్ ఇస్తారో ఎవరో నీకే తెలీదు. అటువంటి నువ్వు వాళ్ళ గురించి వాళ్ళని విడగొట్టే లేకపోతే వాళ్ళ గురించి మేము కంప్లైంట్ ఇస్తాం అని నువ్వేలు చెప్పేయటం, నీ కార్యకర్తలు అంటే చదువు లేని వాళ్ళు ఏలుముద్రగాళ్ళు ఎవరన్నా నమ్ముతారేమో కానీ నీ కార్యకర్తలే పూర్తిగా నమ్మరు. అయితే ఒకటి, నీ నీ తరపున నువ్వు మాట్లాడాలి కాబట్టి, నీ పార్టీకి ఉత్సాహాన్ని కల్పించాలి కాబట్టి నువ్వు మాట్లాడతావు. కానీ ఏంటంటే మిగిలిన వాళ్ళు ఎవరో దాన్ని పట్టించుకునే స్థితిలో లేరు. ఏదో నీ పార్టీ తరపున నిరాహార దీక్ష చేస్తున్నట్టు ఏదో రకంగా మాట్లాడు కాబట్టి మాట్లాడు, వాళ్ళు పెనాయిలతో కడుక్కుంటారు. దానికంటే ముందు వాళ్ళ నోళ్ళు ఎవరు, చంద్రబాబు నాయుడు గారు పెనాయిలతో కడుక్కుంటారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా నోరు పెనాయిలతో కడుక్కుంటారు. ఎందుకంటే వాళ్ళు ఏదో తప్పులు చేశారనుకున్నా కాబట్టి. దానికంటే ముందుగా గోరంట్ల మాధవ్ గారిని, అవంతి శ్రీనివాస్ గారిని, అంబటి రాంబాబు గారిని వాళ్ళ ఒళ్ళంతా పెనాయిలతో కడిగిన తర్వాత వీళ్ళ నోళ్ళు పెనాయిలతో కడుక్కోవడానికి పెనాయిలు ఇవ్వు.